anchorrashmi ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. jabardast కామెడీ షోలో చాలామంది జడ్జెస్, యాంకర్స్ అలానే కామెడియన్స్ మారుతున్నప్పటికీ యాంకర్గా రష్మి మాత్రం కంటిన్యూ అవుతూనే ఉన్నారు. ఒకవైపు jabardast వంటి షోలు చేస్తూ మరోవైపు సినిమాలో హీరోయిన్గా కూడా నటిస్తున్నారు. అతి చిన్న ఏజ్ అప్పటి నుంచి సినిమాలు చేస్తున్నప్పటికీ jabardast కామెడీ షో మాత్రం తనకు అత్యంత ప్రేక్షక ఆదరణ తెచ్చిపెట్టింది. ప్రస్తుతం అయితే ఎక్స్ట్రా jabardast చేస్తూ మరోవైపు శ్రీదేవి డ్రామా కంపెనీ వంటి షోస్ చేస్తూ సినిమాల్లో నటిస్తున్నారు. అయితే ఏప్రిల్ 27న రష్మి తన birthday ని సెలబ్రేట్ చేసుకుంది. రష్మి birthday సందర్భంగా సుధీర్ రష్మిల ఫ్యాన్స్ అలానే చాలామంది కొలీగ్స్ అయితే తనకి birthday విషెస్ని తెలియజేశారు. అయితే రష్మి తన birthday సెలబ్రేషన్స్ బ్యూటిఫుల్ మూమెంట్స్ని ఈరోజు షేర్ చేసుకున్నారు. తన ఫ్రెండ్తో కలిసి వెకేషన్కి వెళ్ళి చాలా స్పెషల్గా తన birthday ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ వెకేషన్లో తన birthday కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ అయితే మీరు కూడా ఈ వీడియోలో చూసేయండి. ప్రస్తుతం తను షేర్ చేసుకున్న birthday బ్యూటిఫుల్ ఫోటోస్ అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. మీరు కూడా ఆ ఫోటోస్ చూసేయండి.